సిటీ న్యూస్ కి స్వాగతం.
భగవద్ భక్తాదులందరికీ నమస్కారం, అందరికీ శరణార్థి. అందరికీ ఒకటి తెలియజేయనది ఏమనగా, మేమంతా కూడాను ఓరుగల్లు శివశక్తి సంఘం నుంచి వెళ్ళి ఈ యొక్క కట్టమల్లన్న స్వాముల వారి యొక్క పెద్ద పట్నం రోజు చీరచారే అప్పచెప్పడం అనేటువంటి జరుగుతుందమ్మా. భగవద్ భక్తాదులందరికీ నమస్కారం, అందరికీ శరణార్థి. అందరికీ ఒకటి తెలియజేయనది ఏమనగా, మేమంతా కూడాను ఓరుగల్లు శివశక్తి సంఘం నుంచి వెళ్ళి ఈ యొక్క కట్టమల్లన్న స్వాముల వారి యొక్క పెద్ద పట్నం రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించేందుకు గాను మేము స్వామివారికి బోనము, పట్టు వస్త్రాలు, అలాగే అమ్మవార్లకి కూడాను పట్టు వస్త్రాలు చాలా తీసుకొని రావడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరము మేము స్వామివారికి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తాము. అదే లగ్గం మీదకి కూడాను ఆ పట్టం మీదకి కావాల్సినటువంటి సామాగ్రిని కూడాను, మంగళకరమైనటువంటి వస్తువులన్నీ కూడాను మేము ప్రతి సంవత్సరం ఇలాగే సమకూరుస్తాము. ఆ కట్టమల్లన్న స్వామి వారి యొక్క చీరచారే అప్పచెప్పడం అనేటువంటి జరుగుతుందమ్మా. ఈ రోజు చాలా ఘనంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేమందరం ఇన్వాల్వ్ కావడము, మేమందరము ఉండడం మాకు సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతమంది భక్తుల మధ్యలో జరుగుతున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. అందరికీ శరణార్థి.